Welcome to Prime Health. Dental implant అంటే ఏంటి? అసలు ఈ డెంటల్ ఇంప్లాంట్ ఎవరికి అవసరం అవుతుంది? ఈ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత సాధారణ పరిస్థితి రావడానికి ఎంత సమయం పడుతుంది? తదితర వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior dental surgeon doctor Dilip Kumar గారు. దిలీప్ కుమార్ గారితో డైరెక్ట్గా లైవ్లో మాట్లాడాలనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
ఎస్, ఎలా ఉన్నారు sir?
Super smiley always.
Yes, great. Smiley కూడా, because మీరు అందమైన చిరునవ్వుకు పలు వరసనే కారణం.
అవునండి
మీరు వైద్యులు, డెంటల్ డాక్టర్ కాబట్టి మీరు ఎప్పటికీ నవ్వుతూనే ఉంటారు. సార్, జనరల్గా డెంటల్ ఇంప్లాంట్ అంటూ మనం వింటూ ఉన్నాం. అసలు డెంటల్ ఇంప్లాంట్ అంటే ఏంటి
సార్? డెంటల్ ఇంప్లాంట్ అంటే ఏం లేదండి, ఇప్పుడు కొత్తగా పుట్టింది కాదు. ఓకే, మనిషికి రకరకాల కారణాల వల్ల, అంటే పన్ను పుచ్చిపోవడం వల్ల కానీ, యాక్సిడెంట్ వల్ల కానీ, లేకుంటే ఏమైనా క్యాన్సర్ కానీ, లేకుంటే సిస్ట్ వల్ల కానీ ఆ పన్ను లేకపోవడము. దాని ఇంకోటి ఏంటంటే జెనెటికల్గా పన్ను రాకపోయినప్పుడు పేషెంట్కి ఏంటంటే తినాలంటే పళ్ళు ఉండాలి. పళ్ళు ఉండాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఆప్షన్ మనం తీసి పెట్టుకునే పనులు ఒకటి అంటారు. ఇంకోటి ఫిక్స్డ్ టీత్, అంటే పక్కన పళ్ళతో సపోర్ట్ తీసుకొని పెట్టుకోవడం. అనాదిగా వస్తున్న పద్ధతి ఇది. ఇప్పుడు లేటెస్ట్గా basal implants. ఈ basal implants ఏంటి అంటే ప్రీవియస్గా మనము నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేస్తారు, చేసిన 3 రోజులకు పేషెంట్ నడిపిస్తారు. దాని లాగానే ఇప్పుడు కూడా స్ట్రాటజిక్ ఇంప్లాంట్ ఆల్సో ఏంటంటే we take the support from the longer implants from the basal bone. అంటే బేసల్ బోన్ అంటే మనం మటన్ తింటాం, మటన్ తిన్నప్పుడు నల్లి బొక్క ఉంటుంది. నల్లి బొక్క ఎంత గట్టిగా ఉంటుంది, మీరు నల్లి లోపలిది తిన్న తర్వాత కూడా ఆ పైన బోన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో దానికి సపోర్ట్ అంటే మన ఈ లోవర్ జాలో, అప్పర్ జాలో ఎక్కడెక్కడ కార్టికల్ బోన్ అంటే స్ట్రాంగ్ బోన్ ఉందో చూసుకొని దానికి ఎంగేజ్ చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే ఆ బోన్ అనేది లైఫ్ టైం ఉంటుంది. బోన్ రిజార్ప్షన్ అంటారు. బోన్ రిజార్ప్షన్ అంటే వయసుతో పాటు ఎముక అనేది సాంద్రత తగ్గుతూ ఉంటుంది. కానీ cortical bone or basal bone అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, లైఫ్ టైం రిటర్న్ అవుతుంది. ఈ ఇంప్లాంట్స్ ఏంటంటే ఒక్కసారి పెట్టిన తర్వాత మళ్ళీ తీయడం అనేది జరగదు. స్ట్రాంగ్ న్యాచురల్గా పుట్టిన వాటి పళ్ళ కంటే స్ట్రాంగ్గా ఉంటాయి. సో దీనికి సపరేట్ టెక్నిక్స్ ఉంటుంది, దీనికి ట్రైనింగ్ అయ్యి వస్తామండి అలా.
సార్? ఇంప్లాంట్స్లో చాలా ఇంప్లాంట్స్ పద్ధతులు ఉన్నాయి, ఇంప్లాంట్స్లో రకాలు కూడా ఉన్నాయి. మీరు basal implants అంటూ ఉన్నారు. అసలు ఎన్ని రకాల ఇంప్లాంట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి?
యా, ప్రీవియస్గా మనం చూసినట్టు ఏంటంటే మనం ఒక ఇంప్లాంట్ పెట్టి పేషెంట్కి ఇవాళ ఓపెన్ అంటే దానికి ఇన్సెషన్ ఇచ్చి ఓపెన్ చేసి దాని లోపల స్క్రూ పెట్టేసి 3 నెలల నుండి 6 నెలల వరకు ఏం పెట్టేవాళ్ళం కాదు. అంటే ఇంప్లాంట్ లోపల ఆసియో ఇంటిగ్రేషన్ అంటారు. ఆసియో ఇంటిగ్రేషన్ అంటే దాని ఎముక లోపల పన్ను బలంగా కావడానికి చేస్తారు, అదే ఆటోమేటిక్గా జరుగుతుంటుంది. సో దాని మళ్ళీ 2 స్టేజ్ సర్జరీ అంటే 6 నెలల తర్వాత వచ్చిన తర్వాత పేషెంట్కి ఓపెన్ చేసి దానిపైన మళ్ళీ అబట్మెంట్ అని పెట్టి దానిపైన క్యాప్ పెడతారు. అంటే 6 నెలల వరకు పేషెంట్ ఎలా తినాలి?
వాడి న్యూట్రిషన్ కాంప్రమైజ్ అవుద్ది కదా. సో దీనికి సబ్స్టిట్యూట్గా ఇప్పుడు కొత్త టెక్నిక్ ఏం కాకుండా పాత టెక్నిక్ అంటే ఆర్థోపెడిక్ సర్జన్స్ ఎలా అయితే చేస్తున్నారు, ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నీ రీప్లేస్మెంట్ సర్జరీ అయినప్పుడు పెద్ద లాంగ్ స్క్రూస్ పెట్టేసి 3 రోజులు ఫిజియోథెరపీ లాగా నడిపిస్తారు. సేమ్ అదే మన బాడీ నోటికి ఫిజియోథెరపీ ఏంటి, నమలడమే ఫిజియోథెరపీ. సో ఇంప్లాంట్ పెట్టిన 3 రోజులు అంటే 72 hours are 3 డేస్లో పేషెంట్ నమలడం చేపిస్తాం మేము, తినిపించి పంపిస్తాం. మా హాస్పిటల్కి వచ్చిన ప్రతి పేషెంట్కి రీసెంట్గా మేము 90 years patient కూడా తినిపించి హాస్పిటల్కి పంపించాం. సో ఎందుకు అంటే it's a physiotherapy, నమలడమే physiotherapy, అదే మేము చేస్తామండి. సో దీంట్లో 2 stage implant is different, latest is in 72 hours or 3 డేస్లో ఫిక్స్డ్ టీత్ పెట్టి పంపించడమే లేటెస్ట్ టెక్నాలజీ. సో అది పద్ధతి అండి.
ఎస్ సార్, నేను ఒక వీడియో కూడా చూసినాను. 8 years ఒక లేడీ ఇంప్లాంట్స్ చేసిన తర్వాత తను ఎంత ఆరోగ్యంగా ఉన్నా అని చెప్తూ మీతో మాట్లాడినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి.
అవునండి,
సార్, ఈ ఇంప్లాంట్స్ ఇప్పుడు మీరు basal implants అన్నారు, ఎఫోర్డబిలిటీ అయినా సాధారణంగా?
నార్మల్ కాస్ట్ అండి. This is an Swiss protocol. So దీంట్లో ఏంటంటే నార్మల్ అంటే ఇదివరకైతే ఛార్జ్ ఎలా ఉన్నాయో అలాగే కాస్ట్ ఉంటుందండి. కాకపోతే ఏంటంటే based on the bone density of the patient దాంట్లో వేరియేషన్స్ ఉంటాయి. అంటే దానికి స్ట్రెంత్ని బట్టి వేరే కంప్రెసివ్ అంటాము, లేకుంటే long strategic long basal implants అంటామండి. బట్ దాని అఫోర్డబుల్ అండి. నార్మల్గా ఎవరైనా పేషెంట్ పాత ఇంప్లాంట్స్ కంటే ఇంకా కాస్ట్ తక్కువ ఇవి. ఇంకా అదేంటంటే దానికి చాలా కంపోనెంట్స్ పెట్టాలి, అంటే ఒక స్క్రూ పైన ఇంకో స్క్రూ, ఇంకో స్క్రూ, దానికి 3 స్క్రూస్ పెట్టి దాన్ని పెట్టేది. కానీ ఇది అలాగా సింగిల్ పీస్ ఒకటే ఇంప్లాంట్ ఉంటే దానికి అబట్మెంట్ ఉంటుంది, దానిపైన క్యాప్ తీసుకొని స్కాన్, మేము డిజిటల్ స్కానింగ్ చేస్తాం. డిజిటల్ స్కానింగ్ అంటే 3D reconstruction లాగా చేసుకొని వెంటనే దానిపైన పన్ను పెట్టేసి మూడో రోజు తినిపించి పంపిస్తాం.
ఎస్, మీరు ఇందాక అన్నారు ఇంప్లాంట్స్ చేసిన తర్వాత చాలా రోజులు తినకుండా ఉండాలి గట్టి పదార్థాలు ఇవన్నీ అని చెప్పి. మీ basal implants లోపల ఎంత సమయం పడుతుంది సాధారణ పరిస్థితి రావడానికి? అదేవిధంగా ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది సార్? ఎనస్థీషియా ఏమైనా అవసరం అవుతుందా?
యా అండి, దీనికి ఏంటంటే లోకల్ అనస్థీషియా అంటే ఎక్కడైతే ఒక పన్ను పోయిందనుకోండి, ముందు పన్ను పోయిన పేషెంట్కి పైన ముందు పన్ను పోతే దాని వరకే లోకల్ ఇన్ఫిల్ట్రేషన్ ఇచ్చి అక్కడే పన్ను పెడతాం. సో దానికి నొప్పి కానీ ఏమీ ఉండదు. మళ్ళీ అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే మనము సర్జికల్గా ఓపెన్ చేసుకొని కుట్లేయడం ఏముండదు. కీ హోల్ ప్రొసీజర్ అంటే చిన్న డ్రిల్తోని కరెక్ట్ డైరెక్షన్ చేసుకొని దానికి ఇంప్లాంట్ పెట్టేసి చేయడం తప్ప నెక్స్ట్ డే స్వెల్లింగ్ కానీ వాపు కానీ, ఎస్పెషల్గా డయాబెటీస్ పేషెంట్స్, మేము చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ అందరూ చేసామండి, నో కాంప్లికేషన్స్. ఎందుకంటే దాంట్లో పెరి ఇంప్లాంటైటిస్ అంటారు. పెరి ఇంప్లాంటైటిస్ అంటే ఏంటంటే ఆ ఇంప్లాంట్కి రఫ్ సర్ఫేస్ ఉండడం వల్ల పైన త్వరగా ఫుడ్ డిపాజిట్ అయ్యి ఇన్ఫెక్షన్ అవుతుంది, చిగుర్లు పైన చుట్టూ ఇంప్లాంట్ చుట్టూ ఇన్ఫెక్షన్ అయ్యి ఇంప్లాంట్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వేరాజ్ ఇక్కడ ఏంటంటే మనం బేసల్ అంటే అంటే కార్టికల్ బోన్ లోపలికి ఇంప్లాంట్ పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్ ఛాన్స్ అనేది ఆల్మోస్ట్ జీరో. దీంట్లో ఫెయిల్యూర్ అనేది, but very technique sensitive, experience హ్యాండ్స్తోనే implants ఇవి చేయగలుగుతామండి. అందరూ చేయాలంటే కొంచెం ట్రైనింగ్ కావాల్సి ఉంటుంది. So experience is a major criteria.
Yes. ఒక టీత్ కూడా చేయొచ్చా సార్, లేదంటే మొత్తం అన్ని పళ్ళకు కూడా ఇంప్లాంట్ చేయొచ్చా?
అయ్యో తప్పకుండా సార్.
ఎంత డ్యూరేషన్ పడుతుంది సార్ ఒక్కొక్క పంటికి సంబంధించి?
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ నాలాగా సీనియర్ డాక్టర్స్, మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ కానీ ప్రాస్టోడాంటిస్ట్ కానీ ఉంటారండి. So who are trained with a strategic implantologist, it can be done in hardly 15 నిమిషాల నుండి 20 నిమిషాల్లో ఇంప్లాంట్ పెట్టడం జరుగుతుంది.
టోటల్ టీత్స్ అన్నీ కూడా
ఒక్క ఇంప్లాంట్ 15 నిమిషాలండి. కింది దవడ మొత్తము, పై దవడ మొత్తము మ్యాక్సిమం 2 hours to 3 అవర్స్లో ఇంప్లాంట్ ప్రొసీజర్ అయిపోతుంది. దాని తర్వాత స్కానింగ్ చేస్తాం మేము. డిజిటల్ స్కానింగ్ చేసేసుకొని ల్యాబ్ పంపించేసి కస్టమైజ్ టీత్ అంటే తనకు ఇదివరకు ఎలాగ టీత్ ఉన్నాయో, ఇదివరకు ఎలా స్మైల్ చేశాడో అదే యథావిధంగా మళ్ళీ రప్పించడానికి మేము డిజిటల్గా చేస్తాం. సో 3 days to teeth వచ్చేస్తాయి. సో అందుకే మేము ఏం చేస్తున్నాము, ప్రతి పేషెంట్కి, ఇంప్లాంట్ పేషెంట్కి మా హాస్పిటల్లో రీసెంట్గా 81 years పేషెంట్కి అతనికి ఇష్టమైన ఆహారం ఏంటి అడిగారు. నాకు సకినాలు తినడం ఇష్టం డాక్టర్ గారు అన్నారు. సరే తప్పకుండా అని చెప్పి మేము సకినాలు తినిపించి పళ్ళు పెట్టిన తర్వాత పంపించాం. చాలా పేషెంట్ చాలా హ్యాపీ అయిపోయింది. దానికి ఆల్మోస్ట్ కొన్ని మిలియన్ పైన వ్యూస్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు యూట్యూబ్లో కూడా. So the thing is it's an latest technology. పళ్ళు లేకుండా ఎవరు ఉండకూడదు. మనిషి బతకాలంటే నోట్లో పళ్ళు ఉండాలి. That's it.
80 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకు ఇంప్లాంట్స్ పెట్టి సకినాలు తినిపించారు.
అవునండి
గ్రేట్ గ్రేట్ సార్. జనరల్గా సార్ ఈ యాక్సిడెంట్స్ అవి పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. దవడ ఎముక అంతా కూడా యాక్సిడెంట్లో కంప్లీట్గా పాడైపోయినటువంటి పరిస్థితి. అట్లాంటి వల్ల కూడా ఈ ఇంప్లాంట్స్ పెట్టవచ్చు అంటారా?
సార్. ఇప్పుడు ఎనీ కార్డియాక్ సర్జరీ పేషెంట్ అయ్యారండి, ఫస్ట్ కార్డియాక్ సర్జరీ కానీ, లేకుంటే ఆర్థోపెడిక్ సర్జరీ అయిన డాక్టర్ కానీ, లేకుంటే ఏ సర్జరీ న్యూరో సర్జరీ అయిన డాక్టర్ కూడా ఏమంటారు, బాగా తినిపించండి అంటారు. బాగా తినిపించండి అంటే ఏంటి? We are taking nutrients to the body. ఆ న్యూట్రియంట్స్ ఎలా కావాలి? మనిషి నమలాలి. నమలాలంటే పన్ను ఉండాలి. సో యాక్సిడెంట్ అయినా ఏం లేదు, కార్డియాక్ సర్జరీ అయినా పేషెంట్ అయినా పర్లేదు, డయాబెటిక్ పేషెంట్ అయినా పర్లేదు, క్రానిక్ స్మోకర్ అయినా పర్లేదు, పేషెంట్కి నోట్లో పళ్ళు ఉండాలి. పళ్ళు ఉండాలంటే we are here. You can come to Hyderabad Smile Dental Hospitals. We will fix your teeth in 3 daysలో తినిపించి పంపిస్తాం. ఇది మా మాట.
Yes, great sir. ఈ బేసల్ బోన్ అని మీరు ఏదైతే చెప్తూ ఉన్నారో అది వీక్ ఉన్న వాళ్ళ పరిస్థితి, I mean age ఎక్కువగా ఉందనుకోండి, ఆ బోన్ వీక్ అయిపోయే పరిస్థితి ఉంది. మీరు అన్నట్టుగా ఇందాక షుగర్ పేషెంట్స్ కూడా, ఇట్లాంటి వాళ్ళకు కూడా సాధ్యమేనంటారా ఈ ట్రీట్మెంట్?
సార్ మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే షుగర్ పేషెంట్ అనుకోండి, లేకుంటే ఏజ్ అయిపోయిన తర్వాత బొక్క అరిగిపోవడం అనేది సర్వసాధారణ సాంద్రత. బొక్క అరిగిపోయినా కూడా ముఖం దగ్గరికి అవుతుందండి. దగ్గరికైనా కూడా దానికి కార్నర్స్ అంటే ఎలా చెప్పాలి, దాన్ని కార్టికల్ బోన్ అనేది అరిగిపోదు. కార్టికల్ బోన్ ఎప్పుడు అరిగిపోదు. ఇప్పుడు మీరు మంచి చనిపోయిన పుర్రె చూడండి, దాని కింద గట్టిగా ఉంటుంది, అదే కార్టికల్ బోన్. మేము దానికి ఎంగేజ్ చేసుకుంటాం. లాంగర్ ఇంప్లాంట్స్ ఇదివరకు 9 mm to 10 mm 12 mm అనేది ఎక్కువ ఉండేదండి. ఇప్పుడు మేము 26 mm అంటే దానికి 3 రెట్లు 30 mm 32 mm ఇంప్లాంట్స్ పెడుతుంటాం. సో ఎక్కడైతే గట్టిగా ఎంగేజ్ అవుతుందో అది పీకినా రాదండి, ఇరిగిపోతుంది కానీ రాదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. But very technique sensitive, training is very important. ఆ ట్రైనింగ్ అయిన డాక్టర్స్ మాత్రమే చేయగలుగుతారు. హైదరాబాద్లో కొద్దిమంది డాక్టర్స్ ఉన్నారండి, దాంట్లో నేను one of the best in Hyderabad doing strategic implant past 12 years నుండి చేస్తున్నాను ఈ ఇంప్లాంట్స్ నేను.
Yes, great sir.
So with in 20 years of experience అది అండి. Nothing to worry, any diabetic, any case of cardiac or any issue, it can be rehabilitated with fixed teeth.
Yes, age limit ఏమైనా ఉందా సార్? అంటే చిన్నపిల్లల్లో కూడా ఈ basal implants పెట్టుకోవచ్చా, లేదంటే సర్టన్ ఏజ్ దాటిన తర్వాత మాత్రమే ఈ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనేది ఏదైనా పారామీటర్స్ ఏమైనా ఉన్నాయా సార్?
యా, మీరు చాలా అద్భుతమైన క్వశ్చన్ అడిగారండి. పిల్లలకు పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి, సో వాళ్ళకి ఏం చేయాలన్న ఉద్దేశం కూడా దీంట్లో ఈ ప్రశ్నలో ఒక అర్థం ఉంది.
Yes
సో ఇప్పుడు ఏంటంటే అండి, 6 మంత్స్కి పాల పళ్ళు స్టార్ట్ అవుతాయి. ఓకే, 6 మంత్స్ నుండి అప్ టు 18 వరకు టీత్ అనేది గ్రో అవుతూ ఉంటాయి. 21కి విజ్డమ్ టూత్ వస్తుంది. ఈ 21కి వచ్చిన విజ్డమ్ టూత్ అది కొన్నిసార్లు తీయాల్సి వస్తుంది, కొన్నిసార్లు అలాగే లోపల ఉండిపోతుంది, దాంతో సమస్య రాదు. మేజర్ సమస్య వచ్చేసరికి ఎక్కడంటే తనకు పళ్ళు పుచ్చిపోతాయి. ఎస్, 18 ఇయర్స్కి పన్ను రాలేదు, బోన్లో లేదు అనుకున్నప్పుడు పెట్టాల్సి వస్తుంది. 16 ఇయర్స్ 17 ఇయర్స్ అని కూడా ఛాన్స్ ఉంటే అటు కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు మేము వెయిట్ చేస్తాం. అంటే వెయిట్ అంటే ఆ బోన్ పెరగాలి. ఆ బోన్ పెరగాలనుకున్నప్పుడు అంటే ఈ మ్యాగ్జిలా కానీ మ్యాండిల్ కానీ ఇలా ఇలా గ్రోత్ 3 డైమెన్షన్లో పెరుగుతూ ఉంటుంది. ఆ పెరుగుతున్నప్పుడు ఏంటంటే మేము బేస్డ్ ఆన్ the X-rays, మా దగ్గర ఉన్న పేరిడాంటిస్ట్ కానీ ఆర్థోడాంటిస్ట్ కానీ ఒపీనియన్ కేసు డిస్కస్ చేసుకొని if required we will do it the implant. లేదనుకుంటే will give a temporary teeth పెట్టేసి తన ఏజ్ వచ్చేదాకా కొన్నిసార్లు లాగాల్సి వస్తుందండి, దాని తర్వాత పెడతాం.
yes, risk factors sir, ఎంతవరకు సక్సెస్ రేట్ ఉందంటారు? ఎందుకంటే మీరు అంటున్నారు ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిన తర్వాతనే ఆ బోన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, అప్పుడు మాత్రమే ఈ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా సక్సెస్ రేట్ గురించి చెప్పండి.
Sir, basal implants are always successful అండి, but very technique sensitive. Training కావాలి. ఆ ట్రైనింగ్ అయినప్పుడే ఇంప్లాంట్ అనేది సక్సెస్ వస్తుంది, పేషెంట్ నమ్మగలుగుతాను. నేను ఎంత కాన్ఫిడెన్స్గా పేషెంట్కి తినిపించి పంపిస్తామని చెప్తున్నా అంటే that's the power of training and experience. మనము చాలామంది డాక్టర్లు మేము చూస్తుంటున్నారు, హాస్పిటల్కి వస్తారు, కొన్ని హాస్పిటల్స్లో ఇంప్లాంట్స్ పెడతారు, ఇంప్లాంట్స్ పెట్టిన మళ్ళీ కొన్ని రోజులు కూడా వచ్చేస్తాయి. అంటే దాని టెక్నిక్ అంటే ఎక్కడ పెడుతున్నాము, ఇది ఎలా అంటే అండి, కళ్ళు మూసుకొని బాణం వేయడం అన్నట్టు.
ఇదంతా మనకు అనటామికల్గా అంటే మాకు ఓన్లీ మా హ్యాండ్ టాక్టైల్ సెన్సేషన్తోనే ఎక్కడెక్కడ ఇంప్లాంట్ పెట్టాలని తెలుస్తుంటుందండి. అంటే ఏ డైరెక్షన్లో పెట్టాలి టాక్టైల్ సెన్సేషన్తో చేయడమే దీని స్పెషాలిటీ.
ఎస్ సార్, ఈ basal implants పెట్టిన తర్వాత ఎలాంటి కేర్ తీసుకోవాలి, మెయింటెనెన్స్కి సంబంధించి కావచ్చు, మళ్ళీ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి డాక్టర్ దగ్గరికి వచ్చి చెకప్ చేయించుకోవటం, ఇట్లాంటి జాగ్రత్తల్లో ఏవి తీసుకుంటే ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది అంటారు?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. పాయింట్ ఏంటంటే లైఫ్లో పనులు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా maintenance is the key role. Maintenance is the key role అంటే ప్రతిరోజు మనం పనులు ఎలా అయితే బ్రష్ చేసుకుంటున్నామో ఎవ్రీ 3 మంత్స్కి పనులు ఉన్న వాళ్ళు చెకప్కి రావాలి. పళ్ళు ఊడిపోయిన తర్వాత ఇంప్లాంట్స్ పెట్టించుకున్న పేషెంట్ అయినా you have to come for the checkup. ఎందుకు అంటే అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, ఆ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ దాన్ని you have to maintain that for life అంతే. దాని మెయింటెనెన్స్ తప్ప దాంతో వచ్చే సమస్యలు అంటూ ఏమీ ఉండవు.
లైఫ్ టైం సార్, ఎంతవరకు వీటితో మనం లైఫ్ని ముందుకెళ్ళచ్చు?
Sir, there is an recorded of many patients till 50 years పైన కూడా ఉన్నాడు if you are maintaining very well. అంటే మెయింటైనింగ్ వెరీ వెల్ అంటే no oral health is overall health. అంటే నోరు ఎంత శుభ్రంగా ఉంటుందో, లేటెస్ట్గా ఒక ఆర్టికల్ కూడా వచ్చిందండి, ఏంటంటే నోరు శుభ్రంగా లేకపోవడం వల్ల కార్డియాక్ హార్ట్ రిస్క్ అనేది చాలా పెరిగిపోతున్నాయి. అంటే ఎందుకంటే మనం తిన్న ఆహారము తెల్లారి పండ్ల మీద విరుక్కొని కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోయింది మళ్ళీ ఇంకొక ఆహారంతో పాటు కడుపులోకి పోవడం వల్ల పాథోజన్స్ రిలీజ్ అవుతాయి. సో కార్డియాక్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి పెరిగిపోతున్నాయండి. So maintenance is the key role for everyone and any time.
Yes sir, basal ఇంప్లాంట్స్కి సంబంధించి 2-3 సిట్టింగ్స్ పడతాయి, ఒకటే సిట్టింగ్లో దీన్ని కంప్లీట్ చేయవచ్చా, లేదంటే ఈరోజు కొంత రేపు కొంత అట్లా ఏమైనా ఉంటుందా సార్ పెట్టిన తర్వాత?
ఐడియల్గా ఏంటంటే అండి, ఫస్ట్ సిట్టింగ్లో మేము ఎక్స్రేస్ తీసుకుంటాం. ఎక్స్రేస్ తీసుకొని డిజిటల్గా తను ఎలా ఉండబోతుందో ప్లాన్ చేసుకుంటాం. ప్లాన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అపాయింట్మెంట్ లేదు, patient is everything is fine, చాలా దూరం నుండి వచ్చినప్పుడు, వేరే స్టేట్స్ నుండి లేకుంటే వేరే కంట్రీ నుండి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే విత్ ఇన్ 1 వీక్లో ఫిక్స్ చేసి పంపించేస్తాం. సో ఫస్ట్ అపాయింట్మెంట్లో what do we do is we fix implants. Implant పెట్టేసి we scan it, డిజిటల్గా స్కాన్ చేసి we send to the lab. And second appointment, maximum third appointment teeth fix చేసి పంపించడమే, ఎక్కువ టైం కూడా పట్టదు. అందుకే lot of international patients who coming to our hospital, they stay for 7 days అంతే. 7 days to 8 days ఉంటారు, టీత్ ఫిక్స్ చేసుకుంటారు. మార్నింగ్ అంతా వాళ్ళంతా టూర్స్ అటు ఇటు వెళ్తూ ఉంటారు, ఈవినింగ్ మా హాస్పిటల్కి వస్తే ట్రీట్మెంట్ తీసుకుంటారు. సో వాళ్ళకి ఇక్కడ రెగ్యులర్ వర్క్ అవుతుంటుంది, చుట్టాలు కలిసినట్టు అవుతుంటుంది, మా హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతుంటుంది. అందుకే మేము ఈవెన్ మార్నింగ్ 9 o'clock నుండి మా హాస్పిటల్ ఓపెన్ ఉంటుంది టిల్ నైట్ 9 వరకు. So we have a different different teams. So ఎవరి వర్క్ వాళ్ళు చేయడం వల్ల పేషెంట్కి అపాయింట్మెంట్ స్కెడ్యూలింగ్ డిలే ఉండదు. అండ్ అన్నిటికంటే prior important thing is special appointments ఇస్తాం. అంటే స్పెషల్ అపాయింట్మెంట్స్ అంటే who is coming from long distance, we give a special appointments early morning కానీ కొంచెం లేట్ అవర్స్ కూడా కన్సిడర్ చేసుకొని కేసెస్ కంప్లీట్ చేస్తాం.
ఎస్ సార్, పేషెంట్కి ఎలాంటి బెనిఫిట్స్ మనం ఇవ్వచ్చు ఈ basal implants ద్వారా, ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వచ్చు అంటారు?
సార్, ఎటువంటి బెనిఫిట్స్ అంటే హిందీలో ఒకటి ఉందండి, ఏంటంటే ఆద్మీకో జీనా హైతో ముహ్ మే దాంత్ రహనా హై, అంతే, ఇంకేం లేదు.
జీనా హై తో ముహ్ మే దాన్ रहనా है.
బస్ ఇంకేం లేదు. కళ్ళు 2 ఉన్నాయి కానీ పళ్ళు 32, అవి ఉంటేనే మనిషి బతకగలుగుతాడు. ఒక పన్ను పోయింది కదా అని ఇంకో వైపు తింటూ ఉంటే ఇవి ఊడిపోతాయి, మొదటికే ప్రమాదం వస్తుంటుంది. సో we need 32 teeth లేకపోయినా పర్లేదండి, 28 లేకపోయినా 26 ఉన్నా చాలు మనిషి బతకగలుగుతాడు. అంటే పైన 12, ఇప్పుడు లేటెస్ట్ అంటే పైన 12 కింద 12, 24 పనులు ఉన్నా కూడా మనిషి తినగలుగుతాడు, బతకగలుగుతాడు.
यस, जीना है तो कुछ मुंह में दाना रहना बहुत ज़रूरी है सर. ये दांत रहना है खाने के लिए, वो तो మంచి అది సార్.
దానా దాల్నే కే లియే దాంత్ रहనా హై. ఎస్
తర్వాత జనరల్గా ఈ ఇంప్లాంట్ వరకు రాకుండా, దంత సమస్యలు, టీత్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే బేసికల్లీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్, మీరు యాక్చువల్గా ఏంటంటే మన ఇండియన్స్లో ప్రీవియస్గా మనం చూసినట్టయితే they use to do, మనం వేప పుల్లతో చేసేవాళ్ళం, వేప పుల్లతో కానీ బ్రషింగ్ చేసుకునేవాళ్ళం. అంటే వేప పుల్ల అంటే ఏంటంటే మనం నమిలిన తర్వాత దానికి ఫైబర్స్ బయటపడతాయి, అన్నీ వేరులాగా బయటపడతాయి. దాంతో పళ్ళ మధ్యలో దాన్ని క్లీన్ చేసుకునేవాళ్ళం. మళ్ళీ తర్వాత ఏంటంటే బ్రష్ చేసుకోవడం ఇప్పుడు స్టార్ట్ అయింది. కానీ బ్రష్ చేసుకున్నంత మాత్రాన పళ్ళ మధ్యలో పోదండి. Teeth brushing is not completed till you do flossing. అంటే ఫ్లాసింగ్ అంటే ఏంటంటే చాలా మందికి తెలియక వదిలేస్తుంటారు. అసలు పళ్ళు పుచ్చిపోవడానికి ప్రధాన కారణం పళ్ళ మధ్యలో ఫుడ్ డిపాజిట్ కావడం. పళ్ళ మధ్యన ఎలా బ్రష్ చేసుకుంటున్నాను కదండి డాక్టర్ గారు, రోజు నేను రెండుసార్లు బ్రష్ చేసుకుంటున్నాను కాదు, నువ్వు 2 సార్లు చేసుకున్నా 3 సార్లు చేసుకున్నా పళ్ళు అరిగిపోతాయి కానీ సమస్య తగ్గదండి. సో ఏంటంటే you have to do flossing and every 3 months you should visit a dentist. You can come to Hyderabad Smiles, will guide you how to maintain that.
Yeah, ఇప్పుడు మనం ఇంప్లాంట్స్లో స్ట్రాటజిక్స్ ఇంప్లాంట్స్ అని కూడా అంటూ ఉన్నాం సార్, బేసల్తో పాటు. ఆ స్ట్రాటజిక్ ఇంప్లాంట్స్ అంటే ఏంటి సార్?
సార్ అదేం లేదు సార్, స్ట్రాటజిక్ ఇంప్లాంటాలజీ అయినా basal implants అన్నా సేమ్ అండి. బట్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అనేది వేరు. కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అంటే which is kept for 3 months to 6 months for osseointegration. అంటే సర్జరీ చేసేసి ఎముక లోపల వదిలేయడమే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పాత పద్ధతి. లేటెస్ట్ ఏంటంటే ఇవాళ ఇంప్లాంట్ స్ట్రాటజిక్ అంటే స్ట్రాటజిక్ అంటారు, అంటే స్ట్రాటజికల్గా 3 రోజులు పెట్టేయడం స్ట్రాటజిక్ ఇంప్లాంటాలజీ అంటారండి. సో ఇవాళ పెట్టేసి థర్డ్ డే తినిపించి పంపించడానికి స్ట్రాటజిక్ ఇంప్లాంటాలజీ అంటారు. ఇది ఆసియోఫిక్సేషన్ అంటారు.
Yes sir, basal implant.
ఆసియోఫిక్సేషన్ అంటే ఎముక అంటే ఈ కార్టికల్ బోన్కి ఫిక్స్ చేయడమే ఆసియోఫిక్సేషన్ అంటారు.
Yes sir, basal implants చేసిన తర్వాత దానిపైన టీత్ కూడా ఫిక్స్ చేసిన తర్వాత ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది, ఏదైనా ప్రమాదం జరిగింది, మళ్ళీ వాటికి ఏదైనా గాయమైంది, మళ్ళీ ఊడిపోయింది. సో అట్లాంటి పరిస్థితుల్లో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మీ దగ్గర ట్రీట్మెంట్ ఏముంటుంది?
వెరీ గ్రేట్ అండి. ఇప్పుడు ఆ పేషెంట్కి యాక్సిడెంట్ కావద్దని రూల్ లేదు, యాక్సిడెంట్ అయింది. సో మన ఇక్కడ నుండి ఇక్కడ దాకా కార్టికల్ బోన్ ఉందండి, ఇక్కడ నుండి ఇక్కడ దాకా పైన కూడా కార్టికల్ బోన్ ఉంది. సో ఈ కార్టికల్ బోనే కాకుండా మేము మ్యూకార్ మైకోసిస్ టైంలో మేము మీకు బ్లాక్ ఫంగస్ అని వచ్చింది. బ్లాక్ ఫంగస్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ పై దవడ దవడ తీసాం. బీయింగ్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ చాలా కేసెస్లో తీయాల్సి వచ్చింది. మళ్ళీ వాళ్ళకి ఎలాగా? So we have to engage cortical bone. అంటే మేము చూసుకునేది ఏంటంటే కార్టికల్ బోన్ ఎక్కడుంది అంటే టెరిగాయిడ్లో ఉందా, జైగోమాలో ఉందా, అంటే ఆ ఇంప్లాంట్ ఆ యాంగిల్లో ఎంగేజ్ చేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి మళ్ళీ టీత్ పెడతాం, ఇక్కడ నుండి ఇక్కడికి. సో మాకు ఎక్కడ బోన్ ఉన్నా పర్లేదు, మళ్ళీ నవ్విచ్చి తినిపించడమే బాధ్యత. తక్కువ ఎక్కువ బోన్ రిజార్ప్షన్ అయినా యాక్సిడెంట్ అయినా సమస్య లేదు. పేషెంట్కి మేము ఎక్స్రే చూసుకొని దాని ప్రకారంగా లెంత్ తీసుకొని ఇక్కడున్నా సరే ఎముక ఇక్కడ నుండి ఎంగేజ్ చేసుకొని ఇక్కడికి టీత్ పెడతాం. That is called zygomatic implant. So accident అయినా ఏదైనా we can rehabilitate, అంటే తినిపించగలుగుతామని చెప్తున్నానండి.
ఎస్ సార్, హైదరాబాద్ స్మైల్స్ డెంటల్లో ఎట్లాంటి సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి?
Sir, we have an speciality team అండి. స్పెషాలిటీ టీమ్ అంటే పీడియాడాంటిస్ట్ అంటారు, పిల్లలకి specialist, orthodontist, braces and aligners కోసం అండి, అండ్ ప్రాస్టోడాంటిస్ట్ క్యాప్స్ పెట్టడానికి, ఇంకా రూట్ కెనాల్ స్పెషలిస్ట్, ఎండోడాంటిస్ట్, నేను మ్యాక్సిలోఫేషియల్ సర్జన్, నాకు ఇంకా టీమ్ ఆఫ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ ఉన్నారు. We take up the అంటే క్యాన్సర్లో ఈ దవడ తీసేస్తారు, పై దవడ కానీ కింద దవడ కానీ. సో మా స్పెషాలిటీ క్యాన్సర్లో పనులతో పాటు వాళ్ళకి ఏంటంటే అప్పటికే క్షీణించిపోయి ఉంటారు, రేడియేషన్, కీమోథెరపీ క్షీణించిపోయి ఉంటారు. అలాంటి పేషెంట్స్కి స్పెషల్గా మా హాస్పిటల్కి వచ్చినప్పుడు మేము ఏం చేసేది ఏంటంటే, సో టీమ్ అప్రోచ్, టీమ్ అంటే maxillofacial surgeon, prosthodontist and endodontist, మేము అందరం టీమ్గా డిస్కస్ చేసుకొని మళ్ళీ వాళ్లకు యథావిధిగా వాళ్ళ ముఖాకృతి ఎలా ఉందో వాళ్ళ టీత్ని మళ్ళీ రీహాబిలిటేట్ చేస్తాం. దానితోని వాళ్ళ పదాల ఉచ్చారణ, మాట్లాడడము, తినడము అన్నీ స్పష్టంగా తీసుకురావడమే మా టీం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. So we have a team of all the specialities in Hyderabad Smiles. So we can rehabilitate నార్మల్గా అని చెప్తున్నానండి.
ఎస్ సార్, ఓరల్ క్యాన్సర్తో బాధపడే పేషెంట్స్కి ఈ ఇంప్లాంట్ అవసరమైంది అనుకోండి, వారికి చేయొచ్చు అంటారా? ఏదైనా ఇబ్బందులు ఉంటాయా?
సార్, ఇప్పుడు ఓరల్ క్యాన్సర్ అయిందండి, ఓరల్ క్యాన్సర్ పేషెంట్ అనుకుందాం, అప్పర్ జానో లోవర్ జానో పేషెంట్ ప్రాబ్లం అయింది. So what do we do is అక్కడ రిసెక్ట్ చేస్తారు, అంటే ఆ దవడ రిసెక్ట్ చేస్తారు. రిసెక్ట్ చేసిన తర్వాత మేము వాళ్ళ యూజువల్గా రిబ్ బోనా లేకుంటే ఫీమర్ బోనా అక్కడ బోన్ తీసుకొని ఇక్కడ రీహాబిలిటేట్ చేస్తారు, అంటే దాన్ని జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన దాంట్లో కూడా బేసల్ ఇంప్లాంట్తో పెట్టి మళ్ళీ తినిపించే కేసెస్ చాలా ఉన్నాయి నా దగ్గర. సో ఎందుకంటే పేషెంట్ తినాలి, ఒకవైపు నుండి తినండి. ఇప్పుడు 70 kgs ఉన్న వెయిట్ ఉన్న పర్సన్ ఒక 2 రోజులు తినకపోతే వీక్ అయిపోతాడు. అలాంటిది ఒక 6 నెలలు సంవత్సరం కీమో రేడియేషన్ అయినప్పుడు ఆటోమేటికల్గా బోన్లో బాడీలో వెయిట్ లాస్ అవుతుంది. ఆ వెయిట్ లాస్ కాకుండా ఉండడానికి ట్రీట్మెంట్ క్యాన్సర్ కీమో అంతా అయిపోయిన తర్వాత then if it comes to the radiation కూడా అయిపోయిన తర్వాతనే మేము ఎవ్రీథింగ్ ఫిట్ అనుకున్నప్పుడు what do we do is మేము మళ్ళీ సర్జికల్ సెకండ్ స్టేజ్ సర్జరీ చేసి రీహాబిలిటేషన్కి ఇంప్లాంట్స్ పెట్టి will make them eat అండి.
ఎస్, ఒక అపోహ కూడా ఉంది సార్, పంటికి సంబంధించి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటుంటే దానికి చెవికి కూడా లింక్ ఉంటుంది, పంటికి చెవికి లింక్ ఉంది, ఇబ్బందులు వస్తాయి అని చెప్పి కొంతమంది భయపడుతూ ఉంటారు. అది నిజమేనంటారా?
సార్, మీరు అడిగిన దానికి కరెక్టే సార్. అది దాన్ని ఏంటంటే పన్ను పీకేస్తే కన్ను పోతుందని పళ్ళు, అవునండి.
ఎస్, కన్నుకు, చెవికి, పంటికి.
సో ఏంటంటే మీరు ప్రతి ఎవరు మాట్లాడినా కూడా చెవు ముందు ఇక్కడ ఇలా అన్నప్పుడు ఎస్, అదేంటంటే జాయింట్, టెంపరో మ్యాండిబులర్ జాయింట్ అంటారు.
ఎస్, కదులుతూ ఉంటుంది.
ఇలాగా ఇలా మూమెంట్ అవుతూ ఉంటాయి. దానివల్లే మన ఈ దవడ movement up and down lower movements అన్నీ జరుగుతూ ఉంటాయండి. సో what happens is, ఎప్పుడైతే పన్ను పీకినప్పుడు పంటికి కన్నుకి సంబంధం లేదండి, బట్ is there. అదేంటండి లేదు అంటున్నారు, ఉన్నది అంటున్నారు అంటే ఎస్, అప్సిస్ అంటారు. అంటే పన్ను ఇన్ఫెక్షన్ అయ్యి పెరిగిన తర్వాత ఏంటంటే ముఖంతా వాస్తుంది. వాసినప్పుడు ఏంటంటే ఈ కన్ను మూసుకుపోతూ ఉంటుంది. ఓకే, అలాంటి కండిషన్లో పేషెంట్స్ అంటే I don't want to tell all the medical terminology కన్ఫ్యూజింగ్కి. So కన్ను మూసుకుపోతుంటుంది. మూసుకుపోయినప్పుడు ఏంటంటే ఓహో పన్ను ఇన్ఫెక్షన్ కావడం వల్ల కంటికి అయింది అనుకున్న భావంతో ఉంటారండి. సో పంటికి కంటికి ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయినప్పుడు కంటి దాకా వెళ్తుంది, మళ్ళీ దవడంతా స్వెల్లింగ్ అవుతుంటుందండి.
యా, చివరిగా ఒక్క 1 మినిట్లో చెప్పండి సార్, పంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన 2-3 జాగ్రత్తలు.
ఫస్ట్ జాగ్రత్త, come to Hyderabad Smile Dental Hospitals అని will guide you the best way. Okay, second జాగ్రత్త, బ్రషింగ్ చేసిన తర్వాత ఫ్లాసింగ్ చేయాలి. మూడోది, మీరు అందరూ అనుకున్నట్టుగా ఏంటంటే ఏదో చెప్తారు, ఏమీ లేదు. పొద్దున సాయంకాలం ఏది తిన్నా బాగా పుక్కిలించండి. So nothing would be there in between the teeth. పళ్ళ మధ్యలో ఏది లేకుండా శుభ్రంగా పెట్టుకోవడం అనేది కూడా ఒక పరిష్కారం, శుభ్రంగా పెట్టుకోవడం.
Yes sir, thank you doctor. ఇంప్లాంట్స్కి సంబంధించి చాలా డౌట్స్ క్లారిఫై చేశారు. చాలా డౌట్స్ ఉండే, ఎఫర్డబిలిటీ ఉంటుందా, అసలు ఎంతవరకు లైఫ్ స్పాన్ ఉంటుంది ఈ టీత్స్కి అని చెప్పి అవన్నీ మాకు డౌట్స్ అన్ని క్లారిఫై చేసినందుకు thank you so much sir.
Thank you అండి.
ఇది ఇవాల్టి Prime9 Health. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Prime9.